రాష్ట్రంలో చాలా చోట్లలో కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ఆలోచన చేసింది. అక్కడ ఉన్న పరిస్థితులలో ఎమ్మెల్యేలకు క్యాడర్ కొంచెం ఇబ్బంది ఉండడం వలన కొంచెం నెగిటివ్ ఓటింగ్ అయింది. ఎలక్షన్ తర్వాత కేసీఆర్ ఓడిపోయిందంటే కొంచెం జీర్ణించుకోలేక ప్రజలు. కాబట్టి అందుకే ఈసారి పార్లమెంట్ ఎన్నికలలో ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ గెలిపారని ఒక ఆలోచనకు వచ్చింది కొన్ని ప్రాంతాలలో. కరీంనగర్కి వచ్చేవారికి డెఫినెట్గా మాకు బీజేపీకి పోటీ ఉంటుంది. congress ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో పోటీ ఇవ్వదు కూడా. ఇప్పటికీ congress అభ్యర్థి కూడా తేల్చే పరిస్థితి లేదు. కాబట్టి 100కు 100% కరీంనగర్ పార్లమెంట్కి వచ్చేవారికి ఒకసారి మా వినోద్ కుమార్ గారు ఉన్నప్పుడు అద్భుతమైన నిధులు తీసుకొచ్చింది కాబట్టి తర్వాత నిధులు రాలేదు కాబట్టి మళ్ళీ నిధులు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి వినోద్ కుమార్కు మాకు ఉంటుందని చెప్పేసి మేము మంచి స్ట్రాంగ్ పోటీస్తూ గెలిచే అవకాశం ఉంటుంది. సో కరీంనగర్లో రేపు రాబోయే రిజల్ట్ చూసుకోండి, బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ సీరియస్గా మాకు కొట్లాడతాము, అవకాశాలు మాకే మెరుగ్గా ఉంటాయి.
అంటే ముఖ్యంగా సెంట్రల్లో బీజేపీ ఉన్నది, ఇక్కడ స్టేట్లో congress ఉన్నది. ఈ రెండింటికి కాకుండా బీఆర్ఎస్కి ఎందుకు వేయాలని చెప్పేసి ఒకవేళ ఓటర్ భావిస్తే అట్లాంటి అవకాశాలు ఉంటాయి కదా.
ఇప్పుడు 2014 సంవత్సరంలో కూడా అక్కడ మోడీ ప్రభుత్వం ఏర్పడ్డది. అప్పుడు వినోద్ కుమార్ గెలిచింది, అక్కడ ఇక్కడ మనది గెలిచింది. అప్పుడు మీకు బీజేపీ పార్టీకి ఓటేయలే. అట్లనే ఇక్కడ congress party కరీంనగర్కి వచ్చేవారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా గత హిస్టరీ చూస్తే పొన్నం ప్రభాకర్ తర్వాత కాంగ్రెస్కు ఓట్ బ్యాంక్ వస్తలేదు ఇక్కడ. ఇప్పుడు ఓట్ బ్యాంక్ రాదు. ఈవెన్ కరీంనగర్ కాన్స్టిట్యూన్సీలో congress ఓట్ బ్యాంకు పోయినసారి 2018లో కానీ 23లో కానీ థర్డ్ ప్లేస్ వచ్చేసింది. సో అంతకుముందుగా congress కరీంనగర్లో గెలిచిన చరిత్ర లేదు. ఎమ్మెస్సార్ కూడా గెలిచింది ఎప్పుడు with the help of the TRS తోటే గెలిచింది తప్ప, కానీ congress party డైరెక్ట్ గెలిచింది మాత్రం నాకు తెలిసే ప్రకారము congress party నేరుగా ఎవరితోటి పొత్తు పెట్టుకోకుండా గెలిచింది కరీంనగర్ లేదు. ఎప్పుడో నల్మార్చుకొండే ఉన్నప్పుడు గెలిచింది. నల్మార్చుకొండే గెలిచిన తర్వాత congress పార్టీ సింగిల్ గెలిచింది ఎప్పుడు లేదు. ఒకే ఒక్కసారి ఎమ్మెస్సార్ గెలిచిండ్రు, అది కూడా టీఆర్ఎస్ పార్టీతో గెలిచారు, అప్పుడు congress గెలిచారు. అందుకే కాంగ్రెస్కు ఎక్కువ శాతం కరీంనగర్ కాన్స్టిట్యూన్సీ ఉంటుంది. ఆ ప్రభావితం ఎట్లా ఎదుర్కొంటుంది. ఇప్పుడు మాకు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నాం కాబట్టి మేము ప్రభావితం చేస్తాం. డెఫినెట్గా మాకు అవకాశం ఉన్నది, మేము పోటీ చేస్తాం, పోటీ ఉంటాం.
ఒకటి ఎంపీ ఎన్నికల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి రాజకీయ పరిణామాలు ఉంటాయి?
ఎందుకంటే బండి సంజయ్ ఈ మధ్యలో కామెంట్ చేసిండు, లోక్సభ ఎన్నికల తర్వాత ఏ క్షణమైనా కానీ ఇప్పటికే కోవర్ట్లు ఉన్నారు, కేసీఆర్ కోవర్ట్లు congress పార్టీలో ఉన్నారు, ప్రభుత్వం కూల్చేసే అవకాశం ఉంది.
కేసు మాకు తెలిసిన ప్రకారం అయితే ప్రజలచే ఏర్పడ్డ ప్రభుత్వము congress ప్రభుత్వం. మాకు కూల్చాలనే ఉద్దేశం లేదు, ఎట్టి పరిస్థితులు లేదు. మాకు ప్రజా తీర్పు శిరసావహించిన బాధ్యత మా అందరిమీ ఉండేది.
congress party పరిస్థితి తెలుసు, దేశం మొత్తం కూడా ఎట్లా మారుతూ ఉంటాయో. వాళ్ళు కొట్లాడుకుని బయటకు చెప్పదేం కాదు, కానీ మేము కూర్చే ఆలోచన లేదు. వాళ్ళు విడిపోయి వాళ్ళు కొట్లాడుకొని వాళ్ళకు అంతర్గత యుద్ధంలో congress పార్టీకి అంతర్గతం ఉంటుంది, ఆ రకంగా బయటకు వస్తే కానీ మాకు మేంగా పోయి చీల్చే ఉద్దేశం మాకు లేదు. ప్రజా తీర్పు ఇచ్చిన సాధిద్దాం, మాకు అపోజిషన్లో అవకాశం ఇచ్చారు, అపోజిషన్ పాత్ర నిర్వర్తిస్తాం. డెఫినెట్గా ప్రభుత్వం వాళ్ళకి ఏర్పాటు చేసిన అవకాశం ఇద్దాం, చూద్దాం అవకాశం. వాళ్ళు ఫెయిల్ అయినప్పుడు వాళ్ళంటే అంతర్గత యుద్ధం అవుతుంది, మేము కాదు కదా. అప్పుడు వచ్చినప్పుడు ఆలోచిస్తాం. ఇప్పుడు మాత్రం మాకు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి అవకాశం ఇచ్చి ప్రజలు దాన్ని శిరసావహిస్తాం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా ఉంటాం మేము. నెరవేర్చకపోతే డెఫినెట్గా మా పాత్ర మేము నిర్వర్తిస్తాం.
అంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అన్నీ ఉంటాయి. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో ఆ ఎన్నికల ప్రభావం అనేది వచ్చే ఎన్నికల పైన కూడా పడితే ఖచ్చితంగా బీఆర్ఎస్ తుడిచిపెట్టుకపోతుందని చెప్పేసి కూడా కొంత ప్రచారం జరుగుతున్నది, చాలా మంది మాట్లాడతాం.
1999 1999లో చంద్రబాబు గవర్నమెంట్ అద్భుతంగా ఫామ్ చేసింది. చేసుకున్న 1 మంత్కే చాలా ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొచ్చింది. స్థానిక సంస్థలు మొత్తం ఆకేస్తని చెప్పారు. కానీ ఇమ్మీడియట్గా 2 మంత్స్లో స్టార్ట్ అయిన స్థానిక సంస్థలు కరీంనగర్ కార్పొరేషన్లో 5 గెలిచినాం. జిల్లా పరిషత్తులు పోయినాయి, అన్ని పోయినాయి. అంటే ఒక్కసారి ప్రభుత్వం వచ్చాక ప్రజా వ్యతిరేకం చేస్తే ఇమ్మీడియట్ స్థానిక సంస్థలు తీస్తారు. అలాగే congress ప్రభుత్వం కూడా అలాంటి నిర్ణయం తీసుకుంటే డెఫినెట్గా స్థానిక సంస్థలు మొత్తం కూడా మళ్ళీ టీఆర్ఎస్లో వచ్చేస్తాయి. 1999లో మీరు ఎగ్జాంపుల్, ప్రభుత్వం ఏర్పడిన చంద్రబాబుకు 2000 సంవత్సరంలో 1 ఇయర్ లోపలనే, 1 ఇయర్ 6 మంత్స్ లోపలనే కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు పడితే మేము 5 గెలిచినాం అవుట్ ఆఫ్ 32. ఎంపీలు మన ఎంపీటీసీ పోయింది, సర్పంచ్. ఎందుకంటే ఆ 6 మంత్స్ చంద్రబాబు ప్రజా వ్యతిరేక పాలన తీసుకున్నాడు. ఏదైతే హామీలు ఇచ్చిండో నిర్వర్తించలేదు. ఇప్పుడు ఇమ్మీడియట్గా ప్రభుత్వ వ్యతిరేకంగా ఓటు జరిగింది. అట్లనే ప్రభుత్వ ఓటింగ్ ప్రజలు ఎప్పుడన్నా ఓటేయచ్చు. మీరు ఈ ఇప్పుడు గెలిచిన రేవంత్ రెడ్డి ప్రభుత్వము చక్క పనిచేస్తే అందుకు ఎంపీ సీట్లలో స్థానిక అవకాశం వస్తుంది. ఏమాత్రం నిర్ణయం వ్యతిరేకంగా ఉన్నాక ప్రజలు మళ్ళీ టీఆర్ఎస్ ఓటేసే పరిస్థితి వస్తుంది.
జాతీయ స్థాయిలో మళ్లీ బీజేపీ అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ పార్టీని చీల్చే అవకాశం ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు.
మళ్ళీ చెప్తున్నాను, బీఆర్ఎస్ పార్టీని ఎవరు చీల్చరు. బీఆర్ఎస్ పార్టీ ఒక కాజు కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ముఖ్య భూమిక పోషించిన పార్టీ. కాబట్టి ఇప్పుడున్నంత కూడా టీఆర్ఎస్ పార్టీ ఉండటంలో మేము చీల్చేది లేదు. డెఫినెట్గా మేమందరం కలిసి ఉంటాం, కుటుంబంగా పార్టీ ఉంటాం. ప్రజలు మాకు రెండుసార్లు అవకాశం ఇచ్చిండ్రు, ఒకసారి congress పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు కావచ్చు, మళ్ళీ మాకు అవకాశం వస్తే మేము కొట్లాడతాం. డెఫినెట్గా మా ప్రతిపక్ష పాత్రను నిర్వర్తిస్తాం సమర్థంగా. అధికారం శాశ్వతం కాదు కదా, అధికారం ఉండదు కదా. ప్రజాప్రతినిధిగా మా అపోజిషన్ పార్టీ మాకున్నది, ప్రజల పక్షాన్ని కొట్లాడతాం. మళ్ళీ ప్రజల మనల్ని ఎట్లా చూరగొనాలని చెప్పి ప్రయత్నం చేస్తాం.
కరీంనగర్లో ఈ భూ ఆక్రమణలు బాగా జరిగాయి భారాస కార్పొరేటర్ల మీద కేసులు పెడుతుంది, దాని మీద మీరు ఏమంటారు?
తప్పక నేను ఒక్కటిగా రెండుసార్లు చెప్తున్నాం. మేము చట్టపరంగా ఎవరు తప్పు చేసినా శిక్ష అనుభవించాలి. ఎవిడెన్స్, డాక్యుమెంట్ ఫోర్జరీ అవన్నీ ఎవిడెన్స్ ఉంటాయి. సో ఇక ఆరోపణలు చేస్తూ ఉంటారు, కానీ ఆరోపణలన్నీ నిజం కావు. చాలా ఆరోపణలు చేస్తూ ఉంటారు, నిజం కావు. కానీ ఎక్కడైతే నిజంగా ఉద్దేశపరంగా అయితే గిట్ట ఉద్దేశపరంగా ల్యాండ్ డిస్ప్యూట్లో ఉండి ఫేక్ డాక్యుమెంట్స్ ఒకటి గిట్ట డెఫినెట్గా అది చట్టపరంగా కోర్టులో ఉన్నది, కోర్టు నిర్వహిస్తుంది. సో మేము కూడా చట్టం తన పని తాను చేసుకున్నామని ఎప్పుడు చెప్పుకుంటూ వస్తున్నాం.
ఈ అవిశ్వాసాలు బాగా అవుతున్నాయి మొత్తం. దీన్ని ఎట్లా
ఎక్కడి నుంచో కాదు, కానీ కరీంనగర్ కాన్స్టిట్యూన్సీలో మాత్రం ఇక్కడ అవిశ్వాసాలు జరగవు. కరీంనగర్ కార్పొరేషన్లో 60 మంది కార్పొరేటర్ ఉంటారు. అవిశ్వాస తీర్మానం అంటే 45 కావాలి. So it's not possible. So మా కార్పొరేటర్ అందరం డెఫినెట్గా రాత్రి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మా కార్పొరేటర్ ఒక ధైర్యం, భరోసా ఉంటుంది. ఎమ్మెల్యే మేమే ఉన్నాము, ప్రభుత్వం congress party ఉండొచ్చు, కానీ మేయర్ కూడా మన పార్టీ ఉంది కాబట్టి రేపు డెవలప్మెంట్ చేసుకుంటాం కాబట్టి డెఫినెట్గా రాబోయే కాలంలో ఈ కార్పొరేషన్ మళ్ళీ టీఆర్ఎస్ ఎగరవేస్తాం అని ఒక ధైర్యం ఉంది కాబట్టి మా కార్పొరేటర్ అందరూ మా వెంబడి ఉంటారు, అదే కట్ అవట్లేదు.
లోక్సభ ఎన్నికలకు ఎట్లా సిద్ధమవుతున్నారు?
అంటే ఇక్కడ
45 రోజులు అయిపోయింది ఇప్పటికీ congress ప్రభుత్వం ఏర్పాటు చేసి. డెవలప్మెంట్ ఆగిపోయింది, పెండింగ్ వర్క్స్ ఆగిపోయినాయి, ప్రజలకు అసహనం స్టార్ట్ అయిపోయింది. కాబట్టి మేము ప్రజల పక్షాన ఉండాలని చెప్పేసి ఫస్ట్ కరీంనగర్ కాన్స్టిట్యూన్సీ మీటింగ్ పెట్టుకుంటున్నాం. తర్వాత పార్లమెంట్ 24 తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలకు సమాయత్తం కోసం సోషల్ మీడియా స్టార్ట్ చేస్తున్నాం. మా క్యాడర్ మేము సమాయత్తం చేస్తాం. క్యాడర్లలో ఒక ప్రభుత్వం పోయిందన్న ఒక నిరాశ ఉన్నారు. దాన్ని డెఫినెట్గా మేమందరం మనోధైర్యం ఇవ్వాలి. మేమందరం ఉన్న కుటుంబ సభ్యులుగా వాళ్ళకి ధైర్యం చెప్తాం. ప్రజలకు వస్తే ధైర్యం ఉంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారు మా క్యాడర్. కాబట్టి 24 సోషల్ మీడియా ద్వారా రేపు 21వ తారీఖు నాడు మా కాన్స్టిట్యూన్సీ మీటింగ్ ద్వారా ప్రజలు మనందరం కలిసి కలుసుకొని మళ్ళీ ఈ కుటుంబం మళ్ళీ ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాం. ఎన్నికల కోసం సమాయత్తం అవుతాం. ఈ పార్లమెంట్ ఎన్నికలలో డెఫినెట్గా మళ్ళీ మా క్యాడర్ ఛార్జ్ చేసుకొని ఎన్నికలకు సిద్ధమవుతాం. గెలిచే అవకాశం ఉన్నాం కాబట్టి మేము పార్టీకి పనిచేస్తాం.
కార్పొరేటర్లు congress party వైపు చూస్తున్నారు, వాళ్ళు జంపు జిల్లాని అయ్యే అవకాశం ఉన్నది కాబట్టి మీరు నిన్న అభద్రతా భావంతో నిన్న ఈ మీటింగ్ ఏర్పాటు చేశారని చెప్పేసి ఒక ప్రచారం.
అభద్రత ఏముంది? నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి, మంత్రి అయినప్పటి నుంచి ప్రతి 6 నెలల కోసం సమావేశం ఏర్పాటు చేస్తా. కార్పొరేటర్ తోటి డిన్నర్ మీటింగ్ పెట్టుకుంటాం, మేము రెగ్యులర్ మీటింగ్ పెట్టుకుంటాం, కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టుకుంటాం. అందులో భాగంగానే పెట్టుకున్నాం. ఎలక్షన్ తర్వాత మా కార్పొరేటర్ అద్భుతంగా పనిచేసింది. టౌన్లో 67,000 ఓట్లు వచ్చింది. ఇంత వ్యతిరేక గాలిలో కూడా హెడ్ క్వార్టర్ అన్నీ ఓడిపోయినాయి, ఒక నేను తప్ప అందరూ ఓడిపోయారు. సో మా కార్పొరేషన్లో ఉన్న కార్పొరేటర్ కానీ మా క్యాడర్ పనిచేసింది కాబట్టి 67,000 ఓట్లు వచ్చింది. కృతజ్ఞత చెప్పుకున్నాం, మా బాధ్యత అందరం ఏర్పాటు చేసుకున్నాం. అందరు కార్పొరేటర్లు వచ్చింది. సరే ఒకరిద్దరు రాకపోతే వాళ్ళ పర్సనల్ అవసరం ఉంది, కానీ అందరు కార్పొరేటర్ వచ్చింది. అందరం కూడా ఒకవైపు ఉన్నాం మేము భావిస్తాం, అన్ని డౌట్ లేదు.
వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు గతంలో రాజకీయం ఎక్కువ పార్టీ తరఫున నిర్వహించినట్టుంది, ఇప్పుడు మాత్రం ప్రభుత్వం తరఫున నిర్వహిస్తామంటున్నారు. దానిపైన ఏమంటారు?
దేవుణ్ణి వెంకటేశ్వర స్వామి దేవుడు కలియుగ దైవం, దానికి రాజకీయాలు పులమొద్దు అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను, నేను కోరుకుంటున్నాను. ఇదే పొన్నం ప్రభాకర్ బ్రహ్మోత్సవాలు చేసినప్పుడు తనలో వచ్చి స్వామి దర్శించుకొని పోయిండు. అప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ కదా, నేను ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కదా. సో దేవుని దగ్గర రాజకీయాలు ఉండద్దు, కలియుగ దైవం బ్రహ్మోత్సవాలను అందరూ చేసుకుంటారు, వందల వేల లక్షల మంది వస్తారు. ప్రభుత్వం నుంచి నిధులు చాలా తక్కువ వస్తాయి, ప్రభుత్వం నుంచి డైరెక్ట్ నేరుగా నిధులు పోదు. అందులో ఉన్న 10-10 లక్షల కన్నా ఎక్కువ యూజ్ చేసుకోరు. భక్తులందరూ కలుసుకొని బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకుంటారు. ఒకరు వచ్చి పనిచేస్తూ ఉంటారు, ఒకరు లడ్డూలు తెప్పించుకుంటారు, ఒకరు భోజనాలు పెడుతూ ఉంటారు, అందరు కలిసి సేవ చేసుకుంటారు. కళ్యాణం చేసేటప్పుడన్నా చాలామంది సారే చేస్తూ ఉంటారు పద్మశాలి కులస్తులు. అందరూ కలిసి వాళ్ళ వాళ్ళ నిధులు పెట్టుకొని వాళ్ళు అద్భుతంగా కోలాట బృందాలు లక్షల మంది రూపాయి ఎక్కువ. సో ఇది ప్రభుత్వ పరంగా నిర్ణయించేది కాదు, భక్తి పరంగా చేసుకోవాలి గుండెలో. ఆ పరంగా నేను 6 సంవత్సరాలు చేసుకుంటూ వచ్చాను, 7 సంవత్సరాలు చేసుకుంటూ వచ్చిన. మేము ప్రభుత్వ పరంగా చేస్తా అంటే ఎలక్షన్ ఎండోన్మెంట్ తీసుకొస్తా తీసుకొచ్చి అవకాశం ఇస్తాం. నేను ఒకటి చెప్తున్నాను, ఎవరు చేసినా కూడా భక్తి పరంగా చేయండి, రాజకీయ పరంగా భక్తి పరంగా చేయండి. 5-6 సంవత్సరాలు ఎంత అద్భుతంగా జరిగినాయో దాన్ని కొనసాగించండి. మేము భక్తిగా దర్శించుకుంటాం, మాకు అవకాశం ఇస్తే మేము కూడా సేవ చేసుకుంటాం. కానీ ప్రభుత్వం మాది, మేమే కమిటీ వేసుకుంటాం, మా కమిటీ ద్వారా చేస్తా అంటే శుభపరిణామం, దాన్ని ఆహ్వానిస్తాం. ఇదే కాదు, అన్ని గుళ్ళు కూడా చేయమంటున్నాం. ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయి కరీంనగర్లో. ఇదే బ్రహ్మోత్సవాలు కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం స్టార్ట్ చేసినాం, రేకుర్తి లక్ష్మీ టెంపుల్ స్టార్ట్ చేసినాం, ఇంకా శివాలయం, పురాణ శివాలయం అవన్నీ కూడా మీరు తొందరగా స్టార్ట్ చేసుకోండి. మీ భక్తి ప్రదర్శించండి. 40-50 సంవత్సరాలు లేని భక్తి ఇప్పుడు వచ్చింది కదా, ప్రదర్శించండి. శివాలయాన్ని ప్రదర్శించండి, రేకుర్తి లక్ష్మీ టెంపుల్ కంప్లీట్ చేసుకోండి, ఇప్పుడున్న తిరుమల తిరుపతి దేవస్థానం స్టార్ట్ చేసుకోండి, అన్ని కంప్లీట్ చేసుకోండి. మేము అదే కోరుకుంటున్నాం. ఒక్క వెంకటేశ్వర బ్రహ్మోత్సవాలు కాదు, ఇవన్నీ కూడా మేము స్టార్ట్ చేసినాక మీరు కంప్లీట్ చేయండి. మేము స్టార్ట్ చేసిన రివర్ ఫ్రంట్ కంప్లీట్ చేయండి, మేము స్టార్ట్ చేసిన ప్రాజెక్టులను కంప్లీట్ చేయమని కోరుకుంటున్నాం. మేము కోరుకుంటున్నాం, ఆపకండి. బ్రహ్మోత్సవాలు కంటిన్యూ చేస్తున్నప్పుడు రివర్ ఫ్రంట్ కంప్లీట్ చేయాలి, కరీంనగర్ టౌన్ డెవలప్మెంట్ కంప్లీట్ చేయండి. ఎందుకు ఆపుతున్నారు మరి మీరు? మరి మేము స్టార్ట్ చేసినాం కదా, మీరు కంప్లీట్ చేయండి. బ్రహ్మోత్సవాలు కంటిన్యూ చేస్తే మేము కంటిన్యూ కంప్లీట్ చేస్తా అంటుండ్రు. ఇవన్నీ స్టార్ట్ చేసినాం కదా, ఇప్పుడు కంప్లీట్ చేయమంటున్నారు కోరుకుంటున్నాం. ప్రజల కోసం కదా చేసేది. సో మేము కోరుకుంటాం, మేము కూడా ఇప్పుడు అర్ధాంతంగా మిగిలిన పనులు తొందరగా కంప్లీట్ చేయమంటున్నాం మేము. రివర్ ఫ్రంట్ ఆగుతుందా నడుస్తుందా?
ఈ గెస్ట్ హౌస్ నిర్మాణంలో ఉన్న రూల్స్ వైలేట్ అయినా విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది.
ఉంటాయి కదా, విజిలెన్స్ కమిటీలు ఉంటాయి కదా, చేయాలి కదా. కొంతమంది కేసీఆర్ గెస్ట్ హౌస్ తీసి పారేయమంటారు, వేరే చేంజ్ చేయమంటారు. బ్యాలెన్స్ అయితే గిట్ట ఉంటాయి కదా, రికార్డ్స్ ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఏముంటాయి. ఏం చేస్తే కంటే ఎన్ని రోజులు ఇబ్బంది పెడతారు, ఆగుతాయి. ఇవన్నీ అవుతలేవా? కొన్ని కొన్ని పనులు స్పీడ్గా అవుతూ ఉంటాయి. సో తర్వాత విజిలెన్స్ ఇంకా జరిగింది చాలా ఉన్నాయి కదండి. చట్టానికి డాక్యుమెంట్లు ఎవరైతే డెఫినెట్గా డాక్యుమెంట్ పరంగా ఏ పరంగా ఉంటే బయటకు వచ్చేది.
జనవరి 22న అయోధ్యలో రామ మందిర్ నిర్మాణం ప్రాణప్రతిష్ఠ అయింది. మీ ఒపీనియన్?
అది దాన్ని మేమందరం మన దైవభక్తున్నాం. మేము కలియుగ దైవం నారాయణుడు, రాముడు అందరి వారే కదా. ఇక్కడ మేము వెంకటేశ్వర ప్రభుత్వం చెప్తున్నాం, అక్కడ రాముడు గుడి కట్టుకుంటున్నాం. డెఫినెట్గా పార్టీలకు అతీతంగా మొక్కాలి.
రాజకీయ ప్రచారాంశం అని విమర్శించుకుంటే
మాకు రాజకీయ ప్రచారం అవసరం లేదు. దైవ కార్యక్రమం ఎవరు చేసినా మంచిది, congress పార్టీ చేసినా మంచిదే. congress పార్టీ చేసిన దైవ కార్యక్రమం గుళ్ళకడ రాజకీయాలే ఉన్నది 100%.
ఇంకోటి,
గుళ్ళకడ దేవుని దగ్గర రాజకీయం అవసరం లేదు.
ఇప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయాలు, పథకాలకు సంబంధించి కూడా ఈ ప్రభుత్వం తప్పుపడుతుంది, విజిలెన్స్ విచారణ విచారిస్తుంది కదా. సో ఓవరాల్ గా క్యాబినెట్ నిర్ణయాలు జరిగినప్పటికీ కూడా ఆ నిర్ణయాలు తీసుకుంటుంది విచారణ. సో బీఆర్ఎస్ మీ పార్టీ ఎట్లా చూస్తుంది ఈ అంశాలన్నింటినీ? కాళేశ్వరం నుంచి మొదలుకొని చిన్న పని వరకు కూడా తప్పుపడుతుంది.
ప్రభుత్వం ప్రభుత్వమే, ఏ ప్రభుత్వం వచ్చా ప్రజల ప్రభుత్వం. ప్రభుత్వ నిర్ణయాలు తీసుకున్నది డెఫినెట్గా క్యాబినెట్ నిర్ణయాలు ఉంటుంది. క్యాబినెట్ నిర్ణయాలు తీసుకొని వేరే గవర్నమెంట్ తప్పు పట్టడం అనేది నాకు తెలిసి ఎప్పుడు జరగలేదు. నిర్ణయాలు ఏమైనా ఇంకేమైనా తక్కువ చేస్తే ఎక్కువ చేసే ప్రయత్నం చేసుకోండి. సో అది ప్రభుత్వం నిర్ణయం ఉంటుంది తప్ప కానీ రేపు పొద్దున జ్యుడిషియల్ మన చట్టపరంగా కూడా క్యాబినెట్ నిర్ణయాన్ని ఎవరు తప్పట్టే పరిస్థితి ఉంటుంది. అంతే ప్రజలు చూస్తూ ఉంటారు కదా, మా నిర్ణయాలు తప్పైతే ప్రజలు చూస్తారు కదా. మేము చేసిన దానికి గొప్పగా చేసే ప్రయత్నం చేయండి. మానే రివర్ ఫ్రంట్ ఇప్పుడు 250 కోట్లు ఇచ్చినాం, 5,000 కోట్లు ఏంది, ఇంకా అడ్వాన్స్ ఏంది. తిరుమల తిరుమల 10 ఎకరాలు చేసినాం, ఇంకొక వాళ్ళు 20 కోట్లు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేయమని చెప్పారు. అట్లా మేము కోరుకుంటాం, ఇంకా ఎక్కువ చేయండి మాకు. ఇప్పుడు మేము రైతు బంధు ఇస్తా అంటే ఎక్కువ ఇస్తా అన్నారు కదా, మేము కళ్యాణ లక్ష్మి తులం బంగారు ఎక్స్ట్రా ఇస్తున్నారు కదా, అట్లా మేము చేసిన ఇంకొక అడిషన్ చేయమంటాను మేము కోరుకుంటున్నాం. మేము welcome.